కాకినాడ యుటిఎఫ్ టీచర్స్ హోంలో ప్రజారోగ్య వేదిక ఆధ్వర్యంలో ప్రభుత్వ వైద్య కళాశాలలు ప్రైవేటీకరణ అనే అంశంపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు.
ప్రజారోగ్య వేదిక నగర కన్వీనర్ పి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామేశ్వరరావు ముఖ్య వక్తగా హాజరై ప్రసంగించారు. గత ప్రభుత్వ కాలంలో జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన నేపథ్యంలో ఐదు వైద్య కళాశాలలు ప్రారంభించారని తెలిపారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన నూతన ప్రభుత్వం పీ ఫోర్ విధానంలో ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేట్ పరం చేయడానికి ప్రయత్నించడం ప్రమాదకరమని అన్నారు. ఇప్పటికే డెబ్బై శాతం వైద్యం, వైద్య పరీక్షలు ప్రైవేట్ పరం కావడం వలన సామాన్య మధ్యతరగతి ప్రజలు ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు అప్పుల పాలవుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వమే వైద్య కళాశాలలను ప్రైవేట్ పరం చేస్తే వైద్యంలో నాణ్యత ప్రశ్నార్థకంగా మారుతోందని, అంతేకాక వైద్యం పూర్తిగా అంగడి సరుకుగా మారిపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వ వైద్య కళాశాలలు ప్రైవేటీకరణ చేయడం తగదని, రాష్ట్ర ప్రభుత్వం పీ ఫోర్ విధానాన్ని ఉపసంహరించుకోవాలని పలువురు వక్తలు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైద్యులు డాక్టర్ గోపీనాథ్, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక ప్రజా సంఘాల నాయకులు G Prabhakar Varma, K Satyaraju, M A Swamy, Chandramala Padma, G Swaminaidu, Mohammed Ibrahim, K V V Nagesh, G S Varma, Malaka Venkataramana, Padmanabham, Palivela Veerababu తదితరులు పాల్గొన్నారు.
లోకేష్ గారిని అమ్మాయి చదువుతుంది. ఈ కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మన రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో అది జీవో నంబర్ నూట ఏడు, నూట ఎనిమిది, అంటే సెల్ఫ్ ఫైనాన్సింగ్ సీట్స్ అరవై లక్షలకి, కోటి రూపాయలకి ఐదు సంవత్సరాలకి మెడికల్ విద్యార్థులకి ఇచ్చి కాలేజీలని అప్పు చెప్పేటువంటి విధానమే కాకుండా కొత్త ప్రభుత్వం ఒక నిర్ణయాన్ని చేసింది. ఆ నిర్ణయం ఏంటంటే అది పీపీపీ మోడల్లో కొత్తగా వచ్చేటువంటి కాలేజీలన్నింటినీ కూడా పది మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇది మేము ప్రజారోగ్య వేదికగా మేము ఖండిస్తున్నాం. అలాగే దీన్ని మేము మళ్ళీ ఆరోగ్య శాఖ మంత్రి గారికి అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పడం జరిగింది. వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఏంటంటే మీరు ఈ నిర్ణయాన్ని మీరు వాపస్ తీసుకోండి. మీరు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏవైతే కొత్తగా వస్తున్నాయో అవన్నీ ఒక ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ ఉండేటట్టు ఆ రకంగా నిర్ణయం ఉంది, ఆ రకంగా అవసరం కూడా ఉంది. కాబట్టి ఆ నిర్ణయాన్ని తగ్గ తగ్గట్టుగా ఈ ప్రభుత్వం నిర్వహి కడుతున్నటువంటి మెడికల్ కాలేజీలని పూర్తి స్థాయిలో అన్ని కాలేజీలని ప్రభుత్వమే నిర్వహించి, ప్రభుత్వమే అన్ని వసతులు కల్పించి నో మా అందరికీ సీ మన మెడికల్ కాలేజీలో అందరూ విద్యార్థులందరికీ కూడా ఈ సీట్లు వచ్చేటట్టు చూడాలని చెప్పి, నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందించేటువంటి వైద్యుల తయారీ దగ్గర ఈ కమర్షియల్ యాక్టివిటీ ఉండకూడదని చెప్పి మేము ప్రజారోగ్య వేదికగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఆ నిమిత్తమే ప్రజారోగ్య వేదిక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల మేము ఈ సెమినార్లు, రౌండ్ టేబుల్స్ నిర్వహిస్తున్నాం. మొన్న ఇరవై మూడో తారీఖు నాడు అనంతపూర్లో చేసాం, మార్చి ఇరవై మూడో తారీఖు నాడు తిరుపతిలో చేసాం, విజయవాడలో ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు చేసాం, ఇరవై ఒకటి ఏప్రిల్ వైజాగ్లో చేసాం. ఈ రకంగా ప్రతి జిల్లాలో కూడా మేము జనం జనాల్ని జాగృతం చేయడం కోసం, ఈ ప్రైవేటీకరణ ఆపాలి అని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రజలు కూడా మంచి స్పందన ఉంది. వాళ్ళందరూ కూడా కోరుకుంటుంది ఏంటంటే ప్రభుత్వ వై ప్రభుత్వం ప్రజా వైద్యానికి బా బాధ్యత నుంచి తప్పించుకోకూడదు. ప్రభుత్వమే బాధ్యతగా తీసుకొని నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందించాలి, అలాగే విద్యను కూడా అందించాలి. ఈ పది మెడికల్ కాలేజీల పీపీపీ విధానానికి తిలోదకాలు ఇవ్వాలని చెప్పి ప్రజారోగ్య వేదికగా మేము డిమాండ్ చేస్తున్నాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలంలో వంగవీటి మోహన్ రంగ విగ్రహాన్ని ధ్వంసం చేసిన గుర్తు తెలియని దుండగులు. రోడ్డు బైఠాయించి నిరసన వ్యక్తం చేసిన రంగ అభిమానులు. నిందితులు ఎంతటి వారైనా అరెస్ట్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్న ఎస్ఐజి వెంకటేష్. కాకినాడ యుటిఎఫ్ టీచర్స్ హోంలో ప్రభుత్వ వైద్య కళాశాలలు ప్రైవేటీకరణ అనే అంశంపై సీపీఎం రౌండ్ టేబుల్ సమావేశం. ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణ చేయడం తగదని, పీ ఫోర్ విధానాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్. ముమ్మిడివరం నియోజకవర్గంలో గోదావరి నదిలో కాకినాడ రూరల్ యువకులు మరణించడం విచారకరం. మృతుల కుటుంబ సభ్యులను పరామర్శించి యాభై వేలు చొప్పున ఆర్థిక సహాయం అందించిన Kakinada M P Tangella Uday Srinivas, rural M L A Pantham Nanaji.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.